కాంగ్రెస్ ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేసిన బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య. కాంగ్రెస్ ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించడం పట్ల బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్ విద్యానగర్లోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భవిష్యత్తు తరాలకు కీలక పాత్ర పోషించేది ఉపాధ్యాయులేనని, అలాంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించే ముందు నిరుద్యోగ సంఘాలతో, మేధావులతో, ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్తో కూడా సంప్రదించాలని కోరారు. ప్రైవేట్ యూనివర్సిటీలలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
విద్యాశాఖ సమీక్ష సమావేశంలో మెగా డిఎస్సి ఇస్తా, అదేవిధంగా ప్రతి చిన్న పాఠశాల కూడా టీచర్లు నియమించాలి. అదేవిధంగా దీనికి ప్రతి పాఠశాలలో అదనపు టీచర్లను సబ్జెక్టుగా నియమించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు మేము అడగక ముందే మెగా డిఎస్సి ప్రకటించడం హర్షించదగ్గ విషయం, హర్షించదగ్గ పరిణామం. రాష్ట్రంలో 6 లక్షల మంది బీఈడి, డిఈడి చేసిన నిరుద్యోగ అభ్యర్థులు గత ప్రభుత్వాన్ని వేటాడి వేటాడి ఓడించారు. ఆ విషయాన్ని గుర్తించుకోవడం చాలా గొప్ప విషయం. మేము గత ప్రభుత్వం లోపల దాదాపు ఎన్నిసార్లు 650 సార్లు ధర్నాలు, ర్యాలీలు, 10,000 మందితోటి గత ప్రభుత్వం లోపల 2 సార్లు ర్యాలీలు, ధర్నాలు జరిపాము. అయినా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మెగా డిఎస్సి ప్రకటించకుండా నామమాత్రంగా 5,500 ప్రకటించారు. దాంతో రెచ్చిపోయిన నిరుద్యోగ అభ్యర్థులందరూ ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలను గెరావు చేసుడు, మంత్రులను గెరావు చేసారు. గత ఎన్నికల్లో ఓడించి కసి తీర్చుకున్నారు. ఈ విషయంలో వల్ల ప్రభుత్వం గుర్తించి అడగకుండానే మెగా డిఎస్సి ప్రకటించినందుకు రేవంత్ రెడ్డి గారిని మేము అభినందిస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.